దసరా నాటికి ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ కారిడార్ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి అధికారులతో కలిసి పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఈ వంతెన నిర్మాణ పనులు అర్ధంతరంగా ఆపేయడంతో వాహనదారులకు ఇక్కట్లు పడుతున్నారు. అయితే ఎలివేటెడ్ కారిడార్ పనులను అప్పగించిన గాయత్రి సంస్థ తప్పుకోవడంతో మరో సంస్థకు అప్పగించినట్లు పేర్కొన్నారు. నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని మంత్రి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
తార్నాక చౌరస్తాకెళ్ళి నారపల్లి వరకు ఎనిమిది కిలోమీటర్ల పొడవైన సిక్స్ లేన్ ఫ్లైఓవర్ రెండు వేల పదిహేడులో అగ్రిమెంట్ అయ్యి పన్నెండు వందల కోట్లతోని ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని పనులు ప్రారంభించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వివిధ కారణాలతోని గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులతో కానివ్వండి, అనేక కారణాలతోని ఫారెస్ట్ క్లియరెన్స్ ముందు నార్లాపూర్ వరకు వెళ్ళి అక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యక అక్కడ అయిపోయింది. ఎట్టకేలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఎంపీ మినిస్టర్ అయిన తర్వాత నాకున్న పరిచయాలతోని గడ్కరీ గారితో ఒప్పించి గతంలో చేపట్టిన company Gayatri construction company N C L T లో ఉండి ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే are and construction వాళ్ళతో వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి సమక్షంలో ఒక మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేసి బాపినీడు గారు అనే మంచి కాంట్రాక్టర్ కు ఇప్పించి దాన్ని ఇవాళ పనులు కూడా వేగవంతం చేయడం జరిగింది. ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం, మా కాంట్రాక్టర్ కు మా ఇంజనీర్లకు చెప్పడం జరిగింది, దీన్ని వచ్చే దసరా లోపే ఓపెన్ చేయాలని, దసరా నాటికి దీన్ని ప్రజలకు సౌకర్యం కల్పించడం, దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుందని చెప్పి జరుగుతుంది.